Praise the lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు. అయా, మీ ఉచితమైన కృపను బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అయా, నీ బిడ్డగా నేను వాక్యము చెప్పుచుండగా మీ కృప తోడుగా ఉంచండి. ఆత్మబలము, ఆత్మశక్తి దయచేయమని వేడుకొంచున్నాం. వాక్యము ఏ రీతిగా చెప్పాలో అయా నా నోటికి మీరే తోడుగా ఉండండి. మాట్లాడే ప్రతి మాట ఎలా మాట్లాడాలో జ్ఞానాన్ని దయచేయండి. మీరే అభిషేకించి మీ కృప తోడుగా ఉంచి నడిపించమని, మంచిగా చెప్పగలిగిన జ్ఞానాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనము. నీ బలమును స్త్రీలకి ఇయ్యకుము, రాజులను నశింపచేయు స్త్రీలతో నీవు సహవాసము చేయకుము. రాజైన సొలొమోనుతో తన తల్లి చెప్పుచున్న మాట. భూలోకములో రాజులను నశింపచేయు స్త్రీలు ఉన్నారు, కాబట్టి నీవు వారితో సహవాసము చేయవద్దని ఆమె చెప్పుతున్నది. అయితే సొలొమోను తల్లి చెప్పుతున్న ఈ రాజులెవరు, వారిని నశింపచేయు స్త్రీలెవరు అనగా పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనము. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. దేవుని వాక్యము చెప్పుచున్న ప్రకారముగా ఆయన ప్రతి వారిని కూడా ఎందుకు రాజులనుగా ఎన్నుకున్నాడు లేక ఏర్పరచుకున్నాడు అనగా ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. అనగా యేసుక్రీస్తు యొక్క శిలువ త్యాగమును, శిలువ మరణమును అనేకులకు ప్రకటించుటకు. అయితే రాజులను నశింపచేయు స్త్రీలు అనగా వారు ఎవరు? రాజులను నశింపచేయు స్త్రీలనగా అన్య స్త్రీలు. వారి పని దేవుని బిడ్డలను దేవునికి దూరము చేసి వారిని నాశనము చేయడము. దేవుడు సొలొమోనును ఇశ్రాయేలీలైన తన ప్రజలందరిపైన రాజుగా ఎన్నుకున్నాడు. సొలొమోను దేవునిని జ్ఞానము మాత్రమే అడిగాడు, కానీ దేవుడు మాత్రము సొలొమోనునకు జ్ఞానమును, ఘనతను, ఐశ్వర్యమును కూడా ఇచ్చాడు. కానీ సొలొమోను మాత్రము తనకి కలిమి విస్తరించిన కొలది దేవునికి దూరం అయిపోయాడు. అనేక మంది స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. తన తల్లి చెప్పిన మాట వినకుండా తన బలమును, జ్ఞానమును స్త్రీలకు ఇచ్చివేశాడు.
అయితే మరలా ముసలితనములో తను చేసిన పాపములకు పశ్చాత్తాపముతో ప్రార్థించాడు అని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీల పైన సంసోనును న్యాయాధిపతిగా ఎన్నుకొని ఏర్పరచుకున్నాడు. సంసోను ఫిలిష్తీయుల దేశములో దేవుని కొరకు బహుబలముగా వాడబడ్డాడు. కానీ సంసోను అదే ఫిలిష్తీయుల దేశములో పాపముతో పట్టబడిపోయాడు. న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము నాలుగో వచనం. సోరేకు లోయలో దెలీలా అనే స్త్రీని మోహించాడు అని వాక్యము చెప్పుచూ ఉన్నది. అయితే అపవాది సంసోనును దెలీలా అనే స్త్రీ ద్వారా పాపముతో బంధించేశాడు. ఆ సమయంలో సంసోను దేవునికి పూర్తిగా దూరమైపోయాడు. దెలీలా సంసోనును దినదినము విసికించుచూ ఉన్నది. ఆ కారణాన్ని బట్టి ప్రాణము విసికి సంసోను చనిపోవాలనుకున్నాడు. కానీ ఆ స్త్రీ నుండి దూరముగా వెళ్ళలేకపోయాడు. తనకు మరణము పొంచి ఉన్నదని తెలిసినా మరణము నుండి బయటపడాలనే ఆలోచన సంసోనుకు కలగలేదు. అంతగా పాపముతో బంధించబడ్డాడు. తన బలమును స్త్రీలకు ఇచ్చివేశాడు. చివరకు దేవుని అభిషేకమును కోల్పోయాడు. అన్యజనుల చేతికి చిక్కిపోయాడు. అన్య దేవతకు బలిగా అర్పింపబడుటకు నియమించబడ్డాడు. వాళ్ళు పట్టుకున్న వెంటనే సంసోను కన్నులను పీకేశారు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అంత హీనమైన స్థితికి, నీచమైన స్థితికి సంసోను దిగజారిపోయాడు. కానీ సంసోనులో ఉన్నతమైన దేవుని అభిషేకము ఆ సమయములో సంసోనును మరలా మేల్కొలిపింది. కాబట్టి సంసోను తిరిగి పశ్చాత్తాపము పొందినవాడై దేవునిని వేడుకొని తిరిగి మారు మనసును పొందుకున్నాడు. మరణ సమయములో సైతము శత్రువులను జయించాడు. అలాగే యోసేపు తన జీవితంలో దేవుడు తనకు ఇచ్చిన బలమును, భక్తిని దేవుని కొరకే కాపాడుకున్నాడు. ఐగుప్తు దేశంలో ఉంటూ కూడా తన భక్తి జీవితాన్ని, తన పరిశుద్ధతను యోసేపు కాపాడుకున్నాడు. పోతీఫరు భార్య యోసేపు యొక్క బలాన్ని లాగివేయాలని చూసింది. కానీ యోసేపు మాత్రము పాపానికి దూరముగా పారిపోయాడు. కానీ తన భక్తిని మాత్రము కాపాడుకున్నాడు. తనకున్న బలమును దేవుని కొరకే కాపాడుకున్నాడు. యోసేపును బట్టి అన్యదేశంలో సైతము దేవుని నామము ఘనపరచబడింది. అందుకే దేవుడు ఆ సమయములో ఆ దేశములో యోసేపును బహుగా హెచ్చించాడు. యోసేపు ఏ ఐగుప్తు దేశములో నిందించబడి అవమానించబడ్డాడు, అదే దేశంలో యోగ్యునిగా చేయబడ్డాడు. ఐగుప్తు రాజైన ఫరో సైతము యోసేపులో దాగి ఉన్న దైవాత్మను, దైవ జ్ఞానమును కనుగొన్నాడు. కాబట్టి తన దేశాన్ని పరిపాలించే రాజును చేశాడు. యోసేపు తన జీవితమును దేవుని కొరకే కాపాడుకున్నాడు. అలాగే ప్రతి వారు కూడా మన జీవితాలను మనము దేవుని కొరకే కాపాడుకోవాలి. ప్రతి వారిని పాపము నుండి విడిపించడానికే ఏ పాపము లేని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శిక్షను భరించాడు. ఆయన ఒక శాపగ్రస్తునిగా మారిపోయాడు. కొరడాల వలన ఆయన శరీరము చీల్చివేయబడింది, రక్తమంతా కారిపోయింది. ఇంతగా మన కొరకు ఆయన శ్రమపడ్డాడు. కాబట్టి యేసుక్రీస్తు పరిశుద్ధుడు కనుక ఆయన శరీరములో నుండి కారిన రక్తము కూడా పరిశుద్ధమైన రక్తము. మనము పరలోక రాజ్యము చేరాలంటే ఆయన మన కొరకు చిందించిన ఆ రక్తములో మన పాపములను, మన అతిక్రమములను మనము కడుగుకొనిన వారమైతే దేవుని రాజ్యానికి మనము చేరగలము. కాబట్టి దినదినము కూడా యేసుక్రీస్తు విలువైన అతి పరిశుద్ధమైన రక్తములో మన పాపములను మనము కడుగుకొని పరిశుద్ధమైన పరలోక రాజ్యానికి సిద్ధపడాలి. అలాగే అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ అనేకులను దేవుని రాజ్యము కొరకు సిద్ధపడాలి, సిద్ధపరచాలి. అలా మనము దేవుని కొరకు జీవిస్తే దేవుని రాజ్యానికి ఆయన మనలను చేర్చుకుంటాడు. సదాకాలము ఆయనతో జీవించి కలిసి ఉండే అర్హతను దేవుడు మనకిస్తాడు. ఆమేన్.